భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మసంయమ యోగము. ఈ విధముగా అభేద భావముతో సాధన చేయు సాంఖ్య యోగి యొక్క ధ్యానమును దాని ఫలమును వర్ణించిన పిదప ఆ సాధకుని యొక్క వ్యవహార రీతిని వర్ణించుచున్నాడు. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. సర్వవ్యాప్తమైన అనంత చైతన్యమునందు ఏకీభావ స్థితి రూపయోగయుక్తమైన ఆత్మగలవాడును అంతటను అన్నింటినీ సమభావముతో చూచువాడును అగు యోగి తన ఆత్మను సర్వప్రాణులయందు స్థితమయ్యున్నట్లుగను ప్రాణులన్నింటినీ తన ఆత్మయందు కల్పితములుగను భావించును. యోగయుక్తాత్మ అనగానేమి? సచ్చిదానంద నిర్గుణ నిరాకార పరబ్రహ్మయందు అభిన్న భావస్థితుడై బ్రహ్మభూతుడైన యోగిని గూర్చి తెలుపు పదమే యోగయుక్తాత్మ. 5వ అధ్యాయమునందలి 21వ శ్లోకమున బ్రహ్మయోగయుక్తాత్మ అనియు, 5వ అధ్యాయమునందలి 24వ శ్లోకమునను, 6వ అధ్యాయమునందలి 27వ శ్లోకమునను, 18వ అధ్యాయమునందలి 54వ శ్లోకమునను బ్రహ్మభూత అనియు ఈ యోగి వర్ణనమే చేయబడినది. ఇట్లు యోగి అందరినీ సమభావముతో చూచును అనగానేమి? 5వ అధ్యాయమునందలి 18వ శ్లోకమునను, ఈ అధ్యాయమునందలి 32వ శ్లోకమునను జ్ఞానులైన మహాత్ముల సమదర్శన వర్ణనము చేయబడినది. అదే విధముగా యోగి అందరి తోడను శాస్త్రానుకూలముగా యథాయోగ్యముగా చక్కగా వ్యవహరించుచు నిత్యము నిరంతరము అందరి యందును తన స్వరూపమైన ఒకే అఖండ ఆత్మ చైతన్యమును దర్శించును. అందరినీ సమభావముతో చూచుటయనగా నిధియే. ఆత్మను అన్ని ప్రాణులయందు స్థితమైన దానినిగాను ప్రాణులన్నింటినీ ఆత్మయందు కల్పితములుగను చూచుటయనగానేమి? అద్వితీయ సచ్చిదానందగణ పరబ్రహ్మ పరమాత్మయే సత్యమైన తత్వము. ఆతని కంటే భిన్నమైనది ఈ జగత్తులో ఏదియునూ లేదు. ఈ రహస్యమును చక్కగా తెలుసుకొని అభిన్న భావముతో అతని యందు స్థితుడై స్వప్న దృశ్యములను దర్శించు దృష్టవలే చరాచర ప్రాణులన్నింటి యందును ఒక్క అద్వితీయ ఆత్మనే అధిష్టాన రూపమున పరిపూర్ణముగా చూడవలెను. అనగా ఒక అద్వితీయ ఆత్మయే ఈ రూపములన్నింటిలోనూ కనబడుచున్నది.
అది తప్ప జగత్తులో మరేదియును లేదు అను విషయమును అనుభవపూర్వకముగా గ్రహించుటయే ప్రాణులన్నింటి యందును ఆత్మను చూచుటయగును. ఇదే విధముగా సమస్త చరాచర ప్రాణులన్నింటినీ ఆత్మయందు కల్పితములుగా చూచుట అనగా స్వప్నము నుండి మేల్కొనిన మనుష్యుడు స్వప్న జగత్తును అనేక విధములకు కల్పిత దృశ్యములను తన సంకల్ప కారణముగానే తనయందే చూచినట్లు చూచుటయే ప్రాణులన్నింటినీ ఆత్మయందు కల్పితములుగా చూచినట్లు అగును. ఈ విషయమును స్పష్టపరచుటకే భగవంతుడు ఆత్మానాం అను పదమునకు సర్వభూతస్థం అను విశేషణమును ప్రయోగించి ఆత్మను ప్రాణులన్నింటి యందును స్థితమైన దానినిగా చూడవలెనని తెలిపెను. కాని ప్రాణులను ఆత్మయందు స్థితమైన వానినిగా కాక కేవలము కల్పితములుగా చూడవలెనని తెలిపెను.